నా తండ్రి ఆశీర్వాదం పొందిన వారలారా, లోకము పుట్టినది మొదలు మీ కొరకు సిద్ధపరచిన రాజ్యమును స్వతంత్రించగరండి.
దేవుని ఉద్దేశం ఎరిగి ఉండుట జయ జీవితం పొందుట. హల్లెలూయా. దేవుడు నీకు ఈ భూమి మీదికి ఎందుకు పంపించాడో దాన్ని మనం ఎరిగి ఉంటే గనుక ఆశీర్వాదం, జయం కలుగు, జయ జీవితము మనం పొందుకుంటాము అన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు అవకాశం ఇచ్చిన సమయం అందున దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఉదాహరణకు దేవుడు ఈ భూమి మీద జీవించడానికి మానవ రూపంలో తన పోలిక చొప్పున మనల్ని సృజించి ఈ భూమి మీద పెట్టాడు. ఒక మనిషి ఏం చేయాలి? మానవత్వం కలిగి మంచితనంతో, దేవుని యొక్క స్వభావంతో, దేవుని వంటి ప్రేమ గలవారై, దేవుని వంటి శుద్ధాత్మ కలిగిన వారై మనము జీవించడం అలవాటు చేసుకోవాలి. జయ జీవితానికి ఇది దోహదం అవుతుంది. దేవుడిచ్చాడు అవకాశం, నువ్వు ఇలా పరిశుద్ధంగా జీవించాలి, నా రక్తం ద్వారా నేను పవిత్రపరిచాను, నా మహిమ ద్వారా నీకు పవిత్రత ఇచ్చాను, ఈ విధంగా జీవించాలి అని అన్నప్పుడు భర్త భార్యలు వారిద్దరూ ఒకరినొకరు తెలుసుకుంటే చక్కగా కాపురం చేయగలుగుతారు. అపార్థం చేసుకుంటే రకరకాల శబ్దాలు వస్తా ఉంటాయి, పిల్లలు కూడా మోతలు మోయిస్తారు, కుటుంబం అంతా కూడా నస్తవ్యస్తం. అది సిస్టమేటిక్ అయిన జీవితం కాదు. ఒకరినొకరు అవగాహన చేసుకున్నప్పుడు చాలా చక్కగా అర్థవంతమైనటువంటి కాపురం ఆ యొక్క కుటుంబంలో అవుతుంది. భర్తకు భార్య, భార్యకు భర్త అర్థం చేసి ఎరిగి ఉండటం, తెలుసుకొని ఉండటము విజయమైనటువంటి జీవితం జీవించడానికి దోహదం అవుతుంది. ఒకరినొకరు అర్థం చేయాలి. అలాగే దేవుణ్ణి మనం తెలుసుకున్నట్టయితే అద్భుతమైనటువంటి విజయపరమైనటువంటి జీవితం మనము జీవించగలం. మొదటి సమూయేలు గ్రంథంలో దావీదు గారు సౌలు దగ్గర పని కొరకు వెళ్ళాడు. సౌలు ప్రజల యొక్క ప్రోత్సాహంతో మాకు రాజు కావాలంటే దేవుడు ఆ సౌలును నియమించాడు. ఓకే, రాజైనటువంటి దావీదు అని నేను అంటున్నాను, ఎందుకంటే చిన్నతనంలో అతను గొర్రెలు మేపుతా ఉంటే ఆ గొర్రెల మంద నుంచి దేవుడు అతనికి సేవకుని పంపించి తీసుకొచ్చి అభిషేకం చేయిస్తే 20 సంవత్సరాల తర్వాత అతనికి రాజరిక సింహాసనం దొరికింది. ఆ దావీదు గారు ఏం చేశాడంటే రాజైనటువంటి సౌలు దగ్గర కొలువు చేస్తూ చెప్పిన పని అన్ని చేయటానికి పూనుకున్నాడు. తర్వాత రాజు యొక్క మనస్సు ఎరిగి అతను జీవించాడు. హల్లెలూయా. రాజు యొక్క ఆలోచన ఎరిగి రాజు చెప్పే ప్రతి పనులు ఆయన చేస్తూ ఆయన జీవించాడు. మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 5వ వచనంలో ఈ మాట మనకు కనిపిస్తుంది. అంచెలంచెలుగా దావీదు గారు అభివృద్ధి పొందినట్లుగా, విజయ జీవితం సాధించడానికి పైమెట్టు ఎక్కినట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తాం. హల్లెలూయా. కారణం ఏంటంటే రాజు యొక్క స్థితి గతి అంతా కూడాను అతను తెలుసుకున్నాడు. ఆ ప్రకారంగా ఇతను జీవించడం మొదలు పెట్టాడు. హల్లెలూయా.
ఆ ప్రకారంగా ఆయన జీవించడం మొదలుపెట్టి విజయాన్ని, సింహాసనాన్ని గద్దెక్కాడు. హల్లెలూయా. కనుక ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, జ్ఞాపకం చేసుకుందాము. అధికారుల యొక్క మనస్సెరిగి, పిల్లలు తల్లిదండ్రుల యొక్క మనస్సెరిగి, భర్త భార్య యొక్క మనస్సెరిగి, భార్య భర్త యొక్క మనస్సెరిగి, సంఘంలో ఉన్నటువంటి పిల్లలు సేవకుని యొక్క మనస్సెరిగి, సేవకుడు సంఘమందరి యొక్క మనస్సెరిగి జీవించడము విజయ జీవితం అవుతుంది. హల్లెలూయా. మనం అలా జీవిద్దామా? జీవిస్తా ఉన్నాం. హల్లెలూయా. జీవించాలి కూడా. దేవుణ్ణి ఎరిగి జీవించడంలో రాజఠీవితో దేవుడు మనకు అప్పగించినటువంటి పనులన్నీ కూడా చేయటానికి ఆయన ఆలోచన చొప్పున నడవటం, ఆయన ఎరిగి జీవించడం. రాజ టీవీగా అని నేను ఎందుకన్నానంటే, మనమందరం కూడా ఎవరము? రాజులైన యాజక సమూహము, దేవుని సొత్తైన పరిశుద్ధ జనాంగమై ఉన్నాం. హల్లెలూయా. రాజులైనటువంటి మనమందరం కూడాను రాజాధిరాజైనటువంటి దేవుని యొక్క ప్రతి ఆలోచన ద్వారా మనం పనిచేయుట, ఆయన్ని ఎరిగి ఉండుట, జయ జీవితము జీవించడానికి తోడ్పాటు అయ్యేటటువంటి బహుమూల్యమైనటువంటి ఆలోచన దేవుని యొక్క. ఆ విధంగా మనం ముందుకు సాగాలి. రాజైనటువంటి సొలొమోను, ప్రభువా ఇంతమందికి నేను పరిపాలించాలంటే నా వల్ల అవుతుందా? కాదు ప్రభువా, నాకు దయచేసి నీ ఆలోచన, నీ వివేకము, నీ జ్ఞానాన్ని నాకు దయచేయి. ఇంత గొప్ప జనాంగానికి నేను పాలించడానికి నేను సమర్థుడవుతాను అని ప్రభువును వేడుకున్నాడు, ప్రార్థించాడా? మొదటి రాజుల గ్రంథము 3వ అధ్యాయంలో 7 నుండి 9, 10 వచనాల్లో ఈ మాటలు రాయబడి, ప్రార్థించగా దేవుడు ఏమన్నాడంటే, సొలొమోను, నీవు నీ శత్రువుల ప్రాణమైనను కోరలేదు గాని, ఏదో రాజ్యాన్ని నేను జయించాలి అని నువ్వు కోరుకోలేదు కానీ, నా ఆలోచన, నా వివేకము, నా బుద్ధి, నా జ్ఞానాన్ని నువ్వు కోరుకున్నావు గనుక నా వివేకము, నా బుద్ధి, జ్ఞానము, బలముతో కూడా నీకు ఐశ్వర్యం కూడా ఇస్తా ఉన్నాను. నీలాంటి రాజు ఎవడు ఉండడు అని దేవుడు వాగ్దానం చేసి ఆశీర్వాదాన్ని. హల్లెలూయా. దేవుణ్ణి ఎరిగి జీవించడం అంటే దేవుని యొక్క జ్ఞానంతో మనం జీవించాలి. ఇప్పటి వరకు తన వంటి జ్ఞానవంతుడు లేడు, తన వంటి ధనవంతుడు లేడు అని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవుణ్ణి ఎరిగి జీవించడం అంటే ఎప్పుడు కూడాను మన సొంత నిర్ణయాలు, మన సొంత ఆలోచనలు ఇలాంటివి ఏవి కూడాను మనం చేయకూడదు. దేవుడు చెప్పినటువంటి ఆలోచన ప్రకారంగా రాజైనటువంటి సొలొమోను చేశాడు కదా, అట్లాగే మనం కూడాను మనము మన స్వబుద్ధి మీద ఆధారపడకుండా దేవుని యొక్క బుద్ధిపై, వివేకంపై, జ్ఞానంపై మనం ఆధారపడినట్లయితే మన మార్గము విజయకరమైనటువంటి మార్గం అవుతుంది అని సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో నీవు నీ స్వబుద్ధి మీద ఆధారపడకు అని రాసి ఉంది. కనుక సంఘమా, మనము తీర్మానం చేసుకోవటానికి ముందుకు వెళ్ళినప్పుడు ఇవన్నీ మనసులో పెట్టుకొని దేవుని యొక్క ఆలోచన చేత నడిపించబడినటువంటి దావీదు గద్దెనెక్కాడు, ఎరిగి జీవించాడు. దేవుని యొక్క జ్ఞానాన్ని కోరుకున్నటువంటి సొలొమోను గద్దెనెక్కాడు, విజయ జీవితం కలిగాడు. దేవుని ఎరిగి జీవించడం అంటే ఈ భూమి మీద నాకు ఇంత డబ్బుంటే బాగున్ను, నాకు ఇంత ఆస్తిపాస్తులుంటే బాగున్ను, ఐహిక విచారంలో పడిపోవడం కాదు. మనకేం కావాలని దేవుడు చెప్పాడంటే ఉండడానికి ఒక ఇల్లు ఉండాలి, కట్టుకోవడానికి బట్టలు ఉండాలి, తినడానికి తప్పకుండా తిండి ఉండాలి. ఇది మౌలిక సదుపాయం. అంతకంటే దేవుడు మనం చేసేటటువంటి విధి విధానాలను బట్టి దేవుడు తప్పకుండా అన్ని కూడా దీవిస్తాడు. కానీ ఇది మౌలిక సదుపాయం దేవుడు ఆల్రెడీ మనందరికి ఇచ్చాడు. మనము దేవుణ్ణి ఎరిగి ఈ విధంగా ముందుకు వెళుతున్నప్పుడు ఆయన మన జీవితాలకు ఏం కావాలో అవి తప్పకుండా దేవుడు దయచేస్తాడు. మనలను దేవుణ్ణి ఎరగకుండా చేసేది 3-4 విషయాలు ఉన్నాయి. అదేంటంటే ఒకటి డబ్బు, రెండోది పదవి, మూడోది స్త్రీలు, దైవత్వం లేకపోయినటువంటి విశ్వాసం. ఈ నాలుగు కూడాను దేవుణ్ణి ఎరగకుండగా మనం గొప్ప అభివృద్ధి సాధించకుండా చేసేసి ఇలా పడిపోయినటువంటి వ్యక్తి బైబిల్ గ్రంథంలో ఉన్నాడు. ఆయన పేరు సంసోను, మనందరికీ తెలుసు. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయం నుండి 16వ అధ్యాయం లోపట కనిపిస్తాడు. దావీదు గద్దెనెక్కాడు, దేవుడు ఏర్పాటు చేసినటువంటి కుమారుడు. అతని యొక్క వారసత్వ కుమారుడు సొలొమోను గద్దెనెక్కాడు, దేవుని యొక్క చిత్తంలో బ్రతికాడు. ఈ రోజు మీరు నేను దేవుడు ఎంపిక చేసినటువంటి కుమారులము, కుమార్తెలము. అవునంటారా? హల్లెలూయా. అవును. దావీదుకు గద్దెనిచ్చిన దేవుడు, సొలొమోనుకు గద్దెనిచ్చిన దేవుడు, లేకుంటే ఇంకా దానియేలు కానీ యోసేపు కానీ ఇంకా మిగతా వారు అందరికి దేవుడు ఉన్నత స్థానాన్ని ఇచ్చాడు. మరి ఈ మహానుభావుడుకో సంసోను కూడా దేవుడు దీవించి భూమి మీదకి పంపించాడు. అద్భుతమైనటువంటి జీవితం తనది. రాజులు ఎవ్వరు కూడాను, నాయకులు ఎవ్వరు కూడాను, న్యాయాధీశులు ఎవ్వరు కూడాను యూదా ఇశ్రాయేలు ప్రజలకు నాయకత్వం లేకపోయిన సమయంలో దేవుడు భూమి మీదికి సంసోనును పంపించాడు. కనుక దేవుని యొక్క ఉద్దేశాన్ని ఎరిగి మనం బ్రతికితే విజయం. మీకు అర్థమైంది కదా? మనమందరం కూడా భూమి మీదకి వచ్చాము. ఎందుకు వచ్చాము? తల్లిదండ్రులు కన్నారు కనుక వచ్చాము. కాదు కాదు, నీవు నీ తల్లి గర్భంలో పిండముగా రూపింపబడక మునుపే నిన్ను ఆయన స్వహస్తాలతో నీ రూపు రేఖాన్ని జీవితం అంతా కూడా చెక్కి పెట్టాడని రాసి ఉంది. మనం ఎరగాలి. ఏంటి ఎరగాలంటే దేవుని యొక్క ఉద్దేశం మన పట్ల ఏమై ఉందో అది ఎరగాలి. చాలా ముఖ్యం. ప్రభువా, నాకు కొలువు ఇచ్చావు, నాకు కుటుంబం ఇచ్చావు, నాకు సంఘం ఇచ్చావు, నీ ఉద్దేశం ఏంటి ప్రభువా అడిగితే దేవుడు ఖచ్చితంగా తెలియచేస్తాడు. మనం ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఎలా ఉన్నత స్థానానికి చేరుకోవాలో దేవుడే చాలినంత వివేకము, బుద్ధి, జ్ఞానము, బలము ఇచ్చి ఆయన వృద్ధిలోకి నడిపిస్తాడు. నిజానికి దేవుడు సంసోను ఈ భూమికి దేవుడు పంపించే ముందు ఏం జరిగిందంటే, యూదా ఇజ్రాయెల్ ప్రజలు ఫిలిష్తీయులకు బానిసలుగా ఉన్నారు. ఎన్ని సంవత్సరాలంటే 1-2 సంవత్సరాలు కాదు, 40 సంవత్సరాలు. కుక్కతో ఒక వంకర అన్నట్లుగా వాళ్ళ జీవితాలు సరి చేసుకోవటానికి ప్రయత్నం చేసేటోడు కానీ అంతే సంగతి. ఈ రోజు మన బ్రతుకులు కూడాను అలా కాకూడదని ఈ హిస్టరీ దేవుడు బైబిల్ గ్రంథంలో పొందుపాటు చేశాడు. 13వ అధ్యాయము మొదటి వచనం, 14 4వ వచనం కూడా చదవండి.
ఇశ్రాయేలీయులు మరలా యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా 40 సంవత్సరములు వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించెను.
ఎన్ని సంవత్సరాలండి?
40 సంవత్సరాలు అప్పగించాడు దేవుడు. 14:4 చూడండి.
అయితే ఫిలిష్తీయులకేమైనా చేయుటకై యెహోవా చేత అతడు రేపబడెనన్న మాట.
ఎవరికి దేవుడు రేపాడంటే సంసోనుకు రేపాడు దేవుడు. సంసోనుడికి భూమి మీదకి పంపించాడు. ఎందుకు పంపించాడంటే 40 సంవత్సరాలు అవుతుంది, నాయకులు లేక నా ప్రజలు తల్లడిల్లుతున్నారు, పరిపాలించేటటువంటి దక్షత కలిగినటువంటి నాయకుడు కొరతయ్యారు, కొదువయ్యారు. ఉన్న నాయకులందరూ కూడా అరాకొర వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు, వారి జీవితాలు వారు జీవిస్తా ఉన్నారు, ఏం లాభం లేదు. నేను ఒక దిట్ట అయినటువంటి నా మాట ప్రకారంగా నన్ను ఎరిగి, నా ఉద్దేశాన్ని ఎరిగి బ్రతికేటటువంటి, నాయకత్వం వహించేటటువంటి, పాలించేటటువంటి, నా ప్రజలను నడిపించేటటువంటి ఒక శూరుడు, ఒక ధీరుడు ఉండాలని దేవుడు తలంచి ఈ మహానుభావుడికి సెలెక్ట్ చేశాడు దేవుడు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఈరోజు మీకు నాకు దేవుడు అలాగనే భూమి మీదకి పంపించాడు. నీకు కుటుంబంలో నువ్వు ఒక భార్యగా, నువ్వు ఒక భర్తగా, నువ్వు ఒక కుమారుడు, నువ్వు ఒక కుమార్తెగా, సంఘంలో నీ యొక్క మరి కుమారుడుగా, కుమార్తెగా, ఒక గురుతర బాధ్యత కలిగినటువంటి వ్యక్తులుగా దేవుడు ఇక్కడ ఉంచాడు. హల్లెలూయా. అది ఎరిగి మనం బ్రతకాలి. నీ జీవితానికి దేవుడు ముఖ్యం. పాస్టర్ ఏం చేయడు, సంఘ నాయకులు ఏం చేయరు, ఏం లేదు, వాళ్ళ చేతులు ఏం లేదు. దేవుడు నిన్ను బలపరుస్తాడు. నువ్వు ఆయన వైపు చూడాలి, ఆయన వైపు చేతులు చాచాలి. ఆయన జ్ఞానంతో బతికినట్లయితే దావీదు గారు గద్దెనెక్కారు, సొలొమోను గారు గద్దెనెక్కారు, యోసేపు గారు గద్దెనెక్కారు, దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో గద్దెనెక్కారు. ఇదిగో ఈ మహానుభావుడు కూడాను ఇదే పరిస్థితులు ఉంచడానికి దేవుడు సింహాసనసీనుడిగా చేయడానికి భూమి మీదకి పంపించి, దేవుడు ఒట్టిగా ఆర్డినరీగా మనల్ని ఎంపిక చేసి భూమి మీదకి పంపించలేదు. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
దేవుడు మీ అందరి ఎడల ప్రత్యేకమైనటువంటి ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశాన్ని ఎరిగితే నీకు జయం బాట దొరుకుతుంది. ఈ మహానుభావుడు అది గ్రహించలేకపోయాడు. దేవుడు అని కూడా ఎట్లాగంటే తన బైబిల్ గ్రంథంలో చాలా చక్కగా వివరించాడు. ఆ వివరణ అంతా కూడా మనం ధ్యానం చేస్తుంటే, చదువుతుంటే, అధ్యయనం చేస్తా ఉంటే దేవుడే మాట్లాడి నీకు బయలుపరుస్తాడు. 40 సంవత్సరాలు మీరు వాళ్ళకి బానిసలుగా ఉన్నారు అంటే దాని అర్థం ఏంటంటే ఆ సమయంలో యూదా ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడు లేడు. ఇలాంటి పరిస్థితిలో మనోహ తన భార్యతో కలిసి మోకాలుని ప్రార్థన చేస్తాడు. ప్రభువా, మాకు ఒక కుమారుడు దయచేయి, మాకు ఒక బిడ్డను దయచేయి ప్రభువా అని వాళ్ళు ప్రార్థన చేసుకోగా దేవుడు వాళ్ళ ప్రార్థనకు జవాబిచ్చి ఇదిగో ఈ మహానుభావుడికి వరప్రసాదంగా దేవుడు దయచేశాడు. 13వ అధ్యాయము 2 నుంచి 5 వచనాలు. వాళ్ళు ప్రార్థన పరులవగా, వారు దేవునికి మొరపెట్టగా దేవుడు ఏం చేశాడు అంటే, మనోహ, నీ ప్రార్థన నేను విన్నాను, నీకు సంతానం నేను ఇస్తున్నాను. అయితే నీ భార్య గర్భవతివై ఉన్నప్పుడు సమయంలో తర్వాత మీ జీవితంలో మీరేం చేయాలంటే ఐహికపరమైనటువంటి వ్యసనాలు ఇవేవి కూడా కలిగి ఉండకూడదు. శుద్ధమైనటువంటి ప్రవర్తన, సత్ప్రవర్తన కలిగి శుద్ధమైనటువంటి నేను చెప్పినటువంటి ఆహార పానీయదులు మీరు తిని త్రాగి నీ కుమారుని కనాలి. అలా తను గొప్ప శక్తివంతుడై నా ప్రజలకు పాలించే నాయకుడుగా అవుతాడు తను అని దేవుడు చెప్పేశాడు. అవునా? నిన్ను నన్ను అలాగే దేవుడు ఈ భూమి మీదకి పంపించాడు. అంటే నీవు నీ బ్రతుకు కాలంలో నీవు గర్భం ధరించి ఉన్నప్పుడు, తర్వాత నీ జీవిత కాలంలో నీవు ఇదిగో ఈ లోకపరమైనటువంటి సుట్ట, బీడి, సారా, ఆ తర్వాత మత్తు పదార్థాలు ఇలాంటివి ఏవి కూడా నువ్వు తిని త్రాగకూడదు. ఏమండి, నువ్వు పరిశుద్ధురాలుగా ఉండాలి, నువ్వు పరిశుద్ధుడుగా ఉండాలి, నువ్వు నన్ను చూసి బ్రతకాలి. నువ్వు నేనే ఏదైతే మనసు నీకు చెప్పానో, ఆలోచన చెప్పానో అలాగే నువ్వు బ్రతకాలి. ఇదే కదా దేవుణ్ణి ఎరిగి బ్రతకడం అంటే.
సంతోషించండి, సంతోషించండి, గళమెత్తి స్తుతించండి ప్రభు యేసు నామం.